మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మెసేజ్లో అద్భుతమైన సందేశం మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. ఈరోజు మనం విశ్వ సందేశం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు విశ్వంలో ఒక భాగం అని గుర్తుంచుకోండి. విశ్వం ఎప్పుడూ మనతో మాట్లాడుతూనే ఉంటుందనే సత్యాన్ని కూడా మీరు తెలుసుకోండి. ప్రతి క్షణం, ప్రతి సంకేతం ద్వారా మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క మాటలు మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉన్నాయని తెలుసుకోండి మిత్రులారా. విశ్వం ఎలా మాట్లాడుతుందంటే విశ్వ సంకేతాల ద్వారా విశ్వం మాట్లాడుతుందండి. ఒక చిన్న ఇంట్యూషన్, ఒక సందర్భం లేదా మీ మనసులో ఉద్భవించే ఒక ఆలోచన నీ జీవితాన్ని మార్చే మహా అవకాశం దగ్గరలో ఉంది అని సిద్ధంగా ఉండని విశ్వం చెబుతుంది మిత్రులారా. విశ్వం చెబుతుంది, మీరు పాజిటివ్ ఆలోచనలు చేయండి, విశ్వం మీకు సపోర్ట్ చేస్తుంది. ప్రతి వ్యక్తిని ప్రేమించండి, విభేదాలు తొలగించండి. మీ మాటల్లో వైబ్రేషన్ ఉంది అని గమనించండి. పాజిటివ్ మాటలే మాత్రమే మళ్ళీ మాట్లాడండి. పాజిటివ్ మాటలు మాత్రమే ఫలితాలు ఇస్తాయని నమ్మండి. గతాన్ని వదిలి భవిష్యత్తు కోసం ప్రణాళికలు రూపొందించండి. మీ యొక్క ఆలోచనలకు చాలా శక్తి ఉందని నమ్మండి. మీరు ఏం మాట్లాడితే అదే జరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం మీ ఆలోచనలు మీకు ఎనర్జీని ఇస్తాయి, సృష్టిస్తాయని సత్యాన్ని తెలుసుకోండి. అవి మీ జీవితానికి తిరిగి వస్తాయి. మీరు ఏదైతే ఆలోచిస్తారో లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అవి మీ జీవితానికి తిరిగి వస్తాయంటే మిత్రులారా గమనించండి. నేను సంపన్నవంతంగా ఉన్నాను, నేను సంపద సృష్టిస్తున్నాను, విజయం నాది అని రోజు చెప్పుకోండి. విశ్వం మీ ప్రయత్నాలకు సహాయం చేస్తుందని నమ్మండి. ఎస్ మిత్రులారా, నేను సంపద కలిగి ఉన్నాను, విజయం నాకు ప్రతిరోజు నా దగ్గరికి వస్తుంది, విజయం నన్ను వరిస్తుందని ప్రతిరోజు మీరు చెప్పుకోవడం ద్వారా విశ్వం మీ ప్రయత్నాలకు సహాయం చేస్తుందంటే మిత్రులారా గమనించండి. ప్రతిరోజు అఫర్మేషన్లు చేయండి. అఫర్మేషన్లు ఎలా చేయాలో వాటిని ప్రాక్టీస్ చేయండి. ఈరోజు ఈ అఫర్మేషన్లు ప్రతిరోజు ఈరోజు నేను మీకు కొన్ని అఫర్మేషన్లు చెప్తాను, వాటిని ఇలా చేయండి మిత్రులారా. నేను అబండెన్స్కు ఓపెన్గా ఉన్నాను, అంటే నాలో మంచి జరగడానికి నేను ఓపెన్గా ఉన్నాను. విశ్వం నన్ను సపోర్ట్ చేస్తుంది. నేను చదివిన చదువులో, నేను రాస్తున్న ఎగ్జామ్లో నాకు మంచి మార్కులు వస్తున్నాయి. Thank you universe, నా కోరికలు నెరవేరుతున్నాయి. ఇలాంటి ప్రతిరోజు ఈ మాటలు చెప్పుకోండి మిత్రులారా, మీకు మంచి జరుగుతుందని నమ్మండి. మిత్రులారా, ఎప్పుడైతే ఇలా మీరు పాజిటివ్గా మాట్లాడుతుంటారో విశ్వం మీతో నిరంతరం మాట్లాడుతుందంట. ఆల్రెడీ చెప్పాను మిత్రులారా, అది సంకేతాల ద్వారా కావచ్చు, సందేశాల ద్వారా కావచ్చు, ప్రతిరోజు విశ్వం మీ వెనకాలే ఉంటుంది, మీతో మాట్లాడుతుంది అనే సత్యాన్ని మీరు తెలుసుకొని ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ మీ జీవితంలో విజయం సాధించడానికి అవకాశం తెచ్చుకుంటారని అనుకుంటున్నాను మిత్రులారా. మిత్రులారా, మీరు మన యొక్క శరీరంలోని ప్రతి అణువు నక్షత్రాల ధూళితో పుట్టిందని మీకు చాలా వీడియోలలో చెప్పాను. ఆ కనెక్షన్ ప్రకారం మనం విశ్వంలో ఒక భాగమని మాత్రమే కాదు, మనమే ఒక చిన్న విశ్వాన్ని సత్యాన్ని మీరు నమ్మండి. విశ్వం మీకు ఇచ్చే మొదటి సందేశం ఏమిటో మిత్రులారా తెలుసా? నువ్వు ఒంటరివి కావు, నీ వెనుక కోట్లాది నక్షత్రాల శక్తి ఉంది అని విశ్వం చెప్తుంది మిత్రులారా. విశ్వం మనతో పదాలతో మాట్లాడదు, సంకేతాలతో మాట్లాడుతుందనే సందేశాన్ని మీరు తెలుసుకోండి. ఆ సత్యాన్ని గుర్తించండి. మీ యొక్క ఆలోచనలకు చాలా శక్తి ఉందండి. మీ యొక్క ఆలోచనలకు చాలా శక్తి ఉంది. మీరు విశ్వానికి పంపే సిగ్నల్స్, మీరు నా వల్ల కాదు అంటే విశ్వం సరే అంటుంది. మీరు నేను సాధించగలను అంటే విశ్వం మీకు మార్గాలను చూపిస్తుంది. దీన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అని కూడా అంటారు మిత్రులారా, గుర్తించండి. ప్రకృతి ద్వారా పారే నది ఆగిపోదని గుర్తుంచుకోండి. పారే నది ఎప్పుడు కూడా ఆగిపోదు. ప్రకృతిలో మనం చూసే సందేశాలు ఇవి మిత్రులారా. పారే నది ఎప్పుడూ ఆగిపోదు, ఉదయించే సూర్యుడు అలసిపోడు. ప్రకృతి మనకు ఇచ్చే సందేశం ఇదే మిత్రులారా. నిరంతరం సాగిపో. నీవు నిశ్శబ్ద ధ్యానంలో కూర్చున్నప్పుడు నీకు కలిగే ప్రశాంతతే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. అందుకే ధ్యానంలో కూర్చో. ధ్యానం యొక్క విశ్వం యొక్క భాష మీ లోపలి గొంతు వింటుందని, మీ ఇన్నర్ వాయిస్ వినడమే విశ్వం యొక్క విశ్వ సందేశాన్ని అందుకోవడాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు మీ జీవితాన్ని మార్చుకోవడానికి విశ్వం ఇచ్చే 3 సూత్రాలు మీకు క్లియర్ చెప్తాను మిత్రులారా. ఒకటి, కృతజ్ఞతగా ఉండండి. మీరు గ్రాటిట్యూడ్ ఎప్పుడైతే తెలియపరిచారో, మీ దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత తెలిపారో, కృతజ్ఞత ఉన్నారో అప్పుడు మీ యొక్క జీవితం మారిపోతుంది మిత్రులారా. కృతజ్ఞత అనేది విశ్వాన్ని ఆకర్షించే అయస్కాంతం లాంటిదని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే మీరు విజయం సాధించాలంటే గ్రాటిట్యూడ్తో పాటు ట్రస్ట్ కూడా ఉండాలి, అంటే నమ్మకం కూడా ఉండాలి. My dear friends, మీరు ఒక విత్తనం మట్టిలో పడినప్పుడు అది వృక్షం అవుతుందని నమ్మాలి. మీ కళ్ళ మీద కూడా అలాంటి నమ్మకం ఉంచండి. మీరు ఏదైనా సాధిస్తారని మీరు డ్రీమ్ పెట్టుకున్నప్పుడు, కల కన్నప్పుడు అది నిజమవుతుందని కోరుకోండి మిత్రులారా. అలాగే మూడోది ఏంటంటే యాక్షన్ my dear friends, కర్మ. కేవలం కోరుకుంటే సరిపోదు. నాకు ఇది కావాలి, నాకు డబ్బు కావాలి, నేను ధనవంతుని కావాలి, నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటే సరిపోదండి. దానికి సంబంధించిన కర్మను చేయాలి, యాక్షన్ చేయాలి మిత్రులారా. విశ్వం కదిలే వారికి మాత్రమే, అంటే యాక్షన్ చేసే వారికి మాత్రమే సహాయం చేస్తుందంట మిత్రులారా, గుర్తించండి. మీరు ఒక అడుగు వేస్తే విశ్వం మీకోసం 100 అడుగులు వేస్తుందంట మిత్రులారా. మీరు ఒక అడుగు వేస్తే విశ్వం మీకోసం 100 అడుగులు వేస్తుందంట మిత్రులారా. మీరు దేనికోసం వెతుకుతున్నారనేది అది మీ యొక్క మనసుకు తెలిసి ఉండాలి. మీ దానికోసం ప్రతిరోజు వర్క్ చేయాలి, దానిని ఆచరణలో పెట్టాలి. అప్పుడే మీకోసం విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించి అది మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందట మిత్రులారా. ఓకే, అలాగే మిత్రులారా, మీరు ఏది కావాలంటే అది సాధించవచ్చు. ఆ శక్తి మీలో ఉంది. మీరు ఏదైనా సాధించే శక్తి మీలో ఉంది కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. పాజిటివ్గా ఉండండి మిత్రులారా. విశ్వం మీతో చెప్తుంది, విశ్వం మీకు చాలా చాలా మంచి చేయడానికి మీ వెనకాల ఉందని మిత్రులారా నమ్మండి. మీరు అందుకుంటున్న విజయాలు, మీరు పొందుతున్న విజయాలు అన్నీ కూడా విశ్వం ద్వారా ఆకర్షించబడ్డాయనే సత్యాన్ని తెలుసుకోండి. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క మాటలు, మీ పనులు అన్నీ కూడా విశ్వంతో అనుసంధానమై ఉంటాయనే సత్యాన్ని కూడా మీరు తెలుసుకోండి మిత్రులారా. విజయం అనేది కేవలం కష్టపడితే వచ్చేది కాదు. విశ్వం యొక్క నియమాలను అర్థం చేసుకున్నప్పుడు మనల్ని వెతుక్కుంటూ వస్తుంది విజయం అనేది గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జీవితాన్ని మార్చే మొదటి రహస్యం ఏంటో తెలుసా? విశ్వానికి భాష లేదు my dear friends, కేవలం శక్తి మాత్రమే ఉంది. మీరు కోరుకుంటున్న దేన్నైనా మీరు ఏమైతే కోరుకుంటున్నారో దానిపై మీకు స్పష్టత ఉండాలి. ఎప్పుడైతే మీరు కోరుకున్న దానిపై స్పష్టత ఉంటుందో ఖచ్చితంగా అది నెరవేరేలా విశ్వం మీకు సహాయ సహకారాలు అందిస్తుంది మిత్రులారా. మీకు స్పష్టమైన మీ యొక్క కోరిక మీద మీకు స్పష్టమైన లక్ష్యం లేనప్పుడు విశ్వం మీకు ఎలా ఆశీర్వదిస్తుంది? నాకు విజయం కావాలని మీరు అనడం కంటే నేను ఈ తేదీ నాటికి ఈ స్థితిలో ఉంటాను అని బలంగా మీరు అనుకోవాలి మిత్రులారా. అప్పుడే మీరు విజయం సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోండి. మీరు దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తారో దాన్ని మీ జీవితంలో ఆకర్షిస్తారనే సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. భయం గురించి ఆలోచిస్తే మీకు భయమే కనిపిస్తుంది. మీరు విజయం గురించి ఆలోచిస్తే మీకు విజయం వస్తుందని గుర్తుంచుకోండి. మీ మనసు ఒక అయస్కాంతం లాంటిది మిత్రులారా. మీ మనసు ఒక అయస్కాంతం లాంటిది. మీరు ప్రసరింపజేసే ఆలోచనలే మీ వాస్తవికతకు దగ్గరగా ఉంటాయి, మారుతాయని గుర్తుంచుకోండి మిత్రులారా. విశ్వం నుండి మరిన్ని అద్భుతాలను మీరు పొందాలంటే ప్రస్తుతం మీ దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞతగా ఉండాలి. ఎస్ మిత్రులారా, విశ్వం నుండి మీరు మరిన్ని అద్భుతాలను పొందాలంటే ప్రస్తుతం మీ దగ్గర ఉన్న వాటికి మీరు కృతజ్ఞతగా ఉండాలి. ఉదయం లేవగానే మీకు ఉన్న ఆరోగ్యం గురించి, కుటుంబం గురించి, అలాగే ఈ అందమైన ప్రపంచం పట్ల మీరు కృతజ్ఞత తెలపండి. కృతజ్ఞత అనేది మీ యొక్క ఫ్రీక్వెన్సీని పెంచుతుంది మిత్రులారా. మీరు ఎంత ఎక్కువగా కృతజ్ఞతగా ఉంటే విశ్వం మీకు అంత ఎక్కువగా ఇచ్చేందుకు సిద్ధంగా ఉంటుందనే సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. మీరు విఫలమైనప్పుడు అంటే ఓడిపోయినప్పుడు కృతజ్ఞత చెప్పండి. ఎందుకంటే మిత్రులారా, మీకు ఆ విఫలం మీకు ఏదో ఒక పాఠాన్ని మీకు నేర్పిస్తుంది, నేర్పింది కూడా. అందుకే మిత్రులారా, మీరు కృతజ్ఞతగా ఉండండి మిత్రులారా. కర్మ మరియు రహస్యం ఏంటంటే చాలామంది కోరుకుంటారు కానీ పనిచేయరు మిత్రులారా. కర్మ సిద్ధాంతం ఏంటంటే చాలామంది నేను కోటీశ్వరుని అవ్వాలని, నేను సంతోషంగా ఉండాలని, డబ్బులు కావాలని చాలామంది కోరుకుంటారు. కానీ దానికి సంబంధించిన వర్క్ చేయరు, అంటే ఆచరణలో పెట్టరు. My dear friends, మీరు ఆచరణలో పెట్టినంత వరకు ఏది కూడా విశ్వం మీకు సహకరించదని గుర్తుంచుకోండి. కేవలం మీ యొక్క ఆలోచనలు సరిపోవండి. ఆ ఆలోచనలకు అనుగుణంగా మీరు అడుగులు వేయాలి, అంటే ఆచరణలో పెట్టాలి. మీరు ఒక అడుగు వేస్తే విశ్వం మీకోసం 10 అడుగులు వేస్తా అని చెప్తుంది మిత్రులారా. అన్నప్పుడు ఆ విషయం మనకు తెలియకపోతే ఓకే, తెలిసినప్పుడు దాని గురించి మనం ప్రయత్నం చేయాలి కదా మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క అచంచలమైన విశ్వాసం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. మీరు ఏదైతే కోరుకున్నారో మీకు ఫలితం వెంటనే కనిపించకపోవచ్చు మిత్రులారా. మీకు తెలుసు కదా, మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఒక విత్తనం నాటగానే అది చెట్టుగా రాదు కదండి, చెట్టుగా అయిపోదు కదా. అలాగే మీ యొక్క కోరిక నెరవేరాలంటే దానికి సమయం పట్టొచ్చు. దానికోసం పాజిటివ్గా ఎదురు చూస్తూ ఉండండి. విశ్వం మీకోసం పనిచేస్తుంది అని నమ్మండి మిత్రులారా. మీలో అనుమానం ఉంటే దాన్ని కిల్ చేయండి. అనుమానం అనేది మీ విజయానికి అతిపెద్ద శత్రువు అని మీరు తెలుసుకోండి మిత్రులారా. మీరు పాజిటివ్గా ఉంటే మాత్రమే మీరు ఏదైనా సాధించగలుగుతారు. విజయం అనేది అనేది ఒక గమ్యం కాదు మిత్రులారా. విజయం అనేది ఒక గమ్యం కాదండి, అది ఒక ప్రయాణం అని తెలుసుకోండి మిత్రులారా. మీరు తెలుసుకునేది ఒకటే, మీరు తెలుసుకున్నది ఆచరణలో పెట్టేది ఒకటే. మీరు ఈ విశ్వంలో భాగం కాదండి, విశ్వమే మీలో ఉందని సత్యాన్ని తెలుసుకోండి. మీరు పలికే ప్రతి మాట ఒక ప్రార్థన, మీరు చేసే ప్రతి ఆలోచన ఒక విత్తనం. ఈ రోజు నుండి మీరు సానుకూలంగా ఉండండి మిత్రులారా. ధైర్యంగా ముందు అడుగు వేయండి. విశ్వం మీ వెంటే ఉందని నమ్మండి. మీరు సిద్ధంగా ఉంటప్పుడు విశ్వం మీకు కావాల్సిన అన్నీ ఇస్తుందంట మిత్రులారా. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మీకు కావాల్సిన ఏదైతే కావాలో అవన్నీ కూడా విశ్వం మీకు ఇస్తుందంట మిత్రులారా. అవన్నీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయంట మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా సాధించాలనుకున్నప్పుడు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక ప్రతిదీ తీర్చడానికి విశ్వం మీకోసం సిద్ధంగా ఉంది. ఎందుకంటే మీరు విశ్వంలో ఒక భాగం కాబట్టి, మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది మిత్రులారా. మీకు డబ్బు సంపాదించాలని కోరిక ఉంటే, ధనవంతులు కావాలని కోరిక ఉంటే, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలని కోరిక ఉంటే దానికి సంబంధించిన ఆలోచనలు చేయండి. వాటిని మీరు అచీవ్ చేశారని విజువలైజేషన్ చేయండి. ఖచ్చితంగా నిజమవుతాయి మిత్రులారా, నమ్మండి. ఓకే మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.